అంగన్వాడీలో అంగన్వాడీ కేంద్రాలు, ముఖ్యంగా అంగన్వాడీలకు సంబంధించి ముఖ్య గమనిక అనమాట. సెప్టెంబర్ ఒకటి నుంచి అంగన్వాడీ కేంద్రాల్లో ఉద్యోగులు అంటే ఎవరైతే ఉన్నారో మహిళల వారికి ముఖ్య గమనిక అయితే వచ్చింది. రాష్ట్రంలో జీరో ఎన్రోల్మెంట్ ఉన్న పాఠశాలల్లోకి సమీప అంగన్వాడీ కేంద్రాలను తరలించి పూర్వ ప్రాథమిక విద్యా బోధన ప్రారంభించాలని మహిళా శిశు సంక్షేమ శాఖ నిర్ణయించింది. పైలట్ ప్రాజెక్టు ప్రాతిపదికన పదిహేడు జిల్లాల్లోని ముప్పై నాలుగు పాఠశాలల్లో అంగన్వాడీ ప్రీ ప్రైమరీ తరగతులను సెప్టెంబర్ ఒకటి నుంచి ప్రారంభించనుంది. ఈ మేరకు శిశు సంక్షేమ శాఖ కమిషనరు జి సృజన ఆదేశాలు జారీ చేశారు. అంగన్వాడీ కేంద్రాలను పూర్వ ప్రాథమిక విద్యను బోధించేందుకు అనుగుణంగా ఉన్న జీరో ఎన్రోల్మెంట్ పాఠశాలను గుర్తించాలని ఇటీవల విద్యాశాఖను ప్రభుత్వం కోరింది. ఈ మేరకు ఇరవై ఒక్క జిల్లాల్లో అరవై ఒక్క పాఠశాలతో కూడిన జాబితాను విద్యాశాఖ అందించింది. ఇందులో ముప్పై నాలుగు పాఠశాలలు అంగన్వాడీ కేంద్రాలు విలీనానికి అయితే అనుకూలంగా ఉన్నాయని వెల్లడైంది. ఆ పాఠశాల భవన నిర్మాణాలు పటిష్టంగా ఉన్నాయో లేదో సమీక్షించి ఈ నెల ఇరవైలోగా నివేదికలు ఇవ్వాలని చెప్పారు. సెప్టెంబర్ ఒకటి నుంచి తరగతులు ప్రారంభించేలా ఉన్నదన్నమాట. అంటే దీన్ని బట్టి అంగన్వాడీలకు సంబంధించి సెప్టెంబర్ ఒకటి నుంచి మళ్ళీ కొత్త విధానం అయితే వస్తుందన్నమాట. వారికి అవకాశం ఉన్న చోట స్కూల్ బిల్డింగ్లో అయితే వారి కేంద్రాలు అయితే పంపిస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.